హాయ్ అండి, నమస్తే. నేను వాణి. ఈరోజు మీ ముందుకు ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చేసాను. చాలామందికి ఈ భూమి మీద మనకంటే ముందు డైనోసార్లు అనే జీవులు కొన్ని కోట్ల సంవత్సరాల ముందు ఉండేవని, అవి ఎలా అంతరించిపోయాయో తెలుసా? ఈ వీడియోలో ఆ భారీ జీవాలు ఎలా అంతరించిపోయాయో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు రావాలి అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. సుమారు 60,000 మిలియన్ల సంవత్సరాల క్రితం ఈ భూమి డైనోసార్లకు స్వర్గంలా ఉండేది. ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్లు సమానంగా ఉండి జీవం నివసించడానికి అనుకూలంగా ఉండే గ్రహం భూగ్రహం మాత్రమే. ఎంతో దట్టమైన అడవులు, నదులతో ఈ భూమి ఉండేదని పురాణతత్వ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఆ టైంలో సుమారు 1500 రకాల డైనోసార్ల జాతులు ఉండేవని వీళ్ళు చెబుతున్నారు. ఆకాశం నుండి 2 ట్రిలియన్ టన్నుల బరువుండి 15 కిలోమీటర్ల పెద్ద యాస్ట్రాయిడ్ భూమిపైకి సెకండుకు 20 కిలోమీటర్ల వేగంతో దూసుకొచ్చి భూమిని ఢీకొట్టింది. ఆ తాకిడి నుండి 1000 అణుబాంబుల శక్తి రిలీజ్ అయింది. 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రతి జంతువు సెకండ్ కాలంలో మాడి మసైపోయాయి. భూమి మీద ఇంత విధ్వంసం చేసిన ఆ యాస్ట్రాయిడ్ పేరు చిక్సెల్. ఆ తరువాత భూమిపైన వాతావరణం 150 డిగ్రీల ఉష్ణోగ్రతకు చేరుకుంది. మొత్తం భూమిని ధూళి కప్పేసింది. చిన్న చిన్న జంతువులు భూమి మధ్య పొరల్లో దాక్కున్నాయి. కొన్ని పెద్ద పెద్ద జంతువులకు ఆ అవకాశం లేదు. ఉన్న జీవాలు 80% ఆ ఉల్క కారణంగా చనిపోయాయి. మిగిలిన జంతువులు కొన్ని సంవత్సరాలు బతికినా మిగిలిన పెద్ద పెద్ద జంతువులు వాటిని చంపి తినేశాయి. ఆ తరువాత కొన్ని సంవత్సరాలు ఆహార కొరత వల్ల మిగిలిన మాంసాహార జంతువులు వాటిలో అవి చంపుకొని ఆకలితో మరణించాయి. ఈ కారణంగా భూమి మీద ఉన్న మొత్తం డైనోసార్ల జాతి అంతరించిపోయింది. చాలామంది అంటుంటారు అవి లేకపోవడం వల్లే మనం ఉన్నామని. ఈ వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ చేయండి ప్లీజ్.